డిసెంబర్ ఒకటిన సమంత రూత్ ప్రభు దర్శకుడు రాజ్ నిడిమోరు పెళ్లి చేసుకున్నారు. ఈ జంట కోయంబత్తూరులోని ఇషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో వివాహ బంధంతో ఒకటయ్యారు. భూతశుద్ధి వివాహం చేసుకున్నారు. ఇంతకు ముందు హిందీ బుల్లితెర జంట వరుణ్ జైన్, గియో మానిక్ జంట సైతం భూతశుద్ధి వివాహం చేసుకుంది. ఈ వివాహాలు ఎక్కడ జరుగుతాయి, అసలు భూతశుద్ధి వివాహం అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమిళనాడులోని కోయంబత్తూర్ నగరంలో ఇషా ఫౌండేషన్ను సద్గురు స్థాపించారు. మన భారతదేశంలో ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రాలలో అది ఒకటి. ఎక్కువ మంది యోగా నేర్చుకునేందుకు, మానసిక ప్రశాంతతకు అక్కడికి వెళ్తారు. ఇషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో లింగ భైరవ ఆలయం ఉంది. భైరవి మాతను సద్గురు ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆ ఆలయం భూతశుద్ధి వివాహాలకు ప్రసిద్ధి. ఈరోజు సమంత వివాహం సైతం ఆ ఆలయంలో జరిగింది. అయితే సమంత పెళ్లి తర్వాత భూతశుద్ధి వివాహం అంటే ఏంటి అని ప్రజల్లో చర్చ మొదలైంది. ఇదొక పురాతన వివాహ ఆచారం, యోగ సాంప్రదాయం నుంచి వచ్చింది. సద్గురు స్థాపించిన ఇషా ఫౌండేషన్ ఈ వివాహాలను నిర్వహిస్తుంది. నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు, పంచభూతాలు తెలుసు కదా. పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇతర వ్యక్తులు వివాహ బంధంతో ఒకటి కావడమే భూత శుద్ధి వివాహం అంటారు. ఇక ఈ క్రతువులో వధూవరుల దేహాల్లోకి పంచభూతాలను శుద్ధి చేస్తారు. స్త్రీ పురుషుల మధ్య మానసికంగా, భౌతికంగా లోతైన బంధాన్ని ఏర్పరచడమే దీని లక్ష్యం. ఇద్దరు వ్యక్తుల మధ్య లోతైన భౌతిక బంధాన్ని సాధించడం దీని ముఖ్య ఉద్దేశం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అతీతంగా, ప్రాణ మరణ భయాలకు, ఆందోళనకు దూరంగా, భావోద్వేగ ఆలోచనలకు తావు లేకుండా లింగభైరవ అనుగ్రహంతో నిర్వహించే వివాహ క్రతువు భూత శుద్ధి వివాహం. కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ లేదా ఎంపిక చేసిన కొన్ని ప్రదేశాల్లో ఈ వివాహ క్రతువు నిర్వహిస్తారు. సమంత వంటి సెలబ్రిటీలతో పాటు పలువురు సామాన్యులు సైతం ఈ పద్ధతులలో వివాహం చేసుకుంటున్నారు. అయితే గత కొంతకాలంగా సమంత రాజ్ నిడిమోరు డేటింగ్లో ఉన్నట్లు వార్తలొచ్చాయి. పలు సందర్భాల్లో ఇద్దరూ కలిసి ట్రిప్పులు, రెస్టారెంట్లకు వెళ్లి కెమెరాల కంట పడడం ఈ వార్తలకు మరింత బలం చేకూర్చింది. ఇప్పటి వరకు రిలేషన్షిప్ రూమర్లపై ఇద్దరూ బహిరంగంగా రియాక్ట్ కాలేదు. కానీ రీసెంట్గా ఓ ఈవెంట్లో సమంత రాజ్ను హగ్ చేసుకుని క్లోజ్గా మూవ్ అయిన ఫోటో షేర్ చేశారు. దీంతో ఇద్దరి మధ్య డేటింగ్ అంటూ మరోసారి ట్రెండ్ అయింది. ఇక రాజ్ డీకే సంయుక్తంగా తెరకెక్కించిన Citadel, Honey Bunny, the family man season టూలో నటించారు. ఈ టైంలో ఇద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారినట్లు తెలుస్తుంది. శుభం సినిమాతో సమంత నిర్మాతగా మారగా రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. ఆ తర్వాత సక్సెస్ మీట్లోనూ ఇద్దరూ కలిసి ఫోటోలు దిగారు. ఈ ఫోటోలు వైరల్ అయ్యాయి. రాజ్తో రిలేషన్, డేటింగ్ వార్తల నేపథ్యంలో సమంత రీసెంట్గా చేసిన పోస్ట్ మరింత చర్చనీయాంశమైంది.
ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సమక్షంలో గత ఏడాదిన్నర నా కెరీర్ పరంగా ఎన్నో సాహసోపేతమైన అడుగులు వేశా. రిస్క్ తీసుకుంటూ ముందుకు ఎలా వెళ్లాలో నేర్చుకున్నా. చిన్న చిన్న సక్సెస్లను ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నా. ప్రతిభావంతులైన, కష్టపడి పనిచేసే వారితో కలిసి వర్క్ చేస్తున్నందుకు కృతజ్ఞురాల్ని. ఇది కేవలం ఆరంభమే అంటూ రాసుకొచ్చారు. రాజుతో ఉన్న ఫోటోను షేర్ చేశారు. ఇకపోతే ఉదయం నుంచి సమంత రాజుల పెళ్లి అంటూ సోషల్ మీడియా కోడైకూస్తుండగా రాజు మాజీ భార్య శ్యామలీదే చేసిన పోస్టు వైరల్గా మారింది. తెగించిన వ్యక్తులు దానికి తగ్గట్లుగానే వ్యవహరిస్తారు అంటూ ఇన్స్టా పోస్ట్ చేయడంతో వీరి పెళ్లి వార్తలకు మరింత బలం చేకూరింది. రెండు వేల ఇరవై రెండులో రాజ్ శ్యామలి డివోర్స్ తీసుకున్నారు. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.